అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు ఇప్పటి వరకు మీకు కలిగిన హాని ఆ శత్రువు నుంచి అనే విషయం కూడా తెలుసుకుంటారు. ఆమె పేరు కూడా తెలుసుకుంటారు. అయితే మీరు ఈ విషయాన్ని ఎవరితో తెలియచేయకుండా మీ మనసులోనే ఉంచుకొని తెలివితేటలుగా ప్రవర్తించాలి. అప్పుడు మాత్రమే మీకు మేలు కలుగుతుంది. ఈరోజు జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ప్రసంగంలో తీపి తేవడం చాలా అవసరం. కోపాన్ని నియంత్రించుకోవాలి. పని పూర్తి చేయాలనేటటువంటి ఆలోచనలో మీరు ఉంటారు. ఈ రోజు ప్రమోషన్ గురించి కూడా ఒక శుభవార్త అందుకునే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఈ రోజు ఉద్యోగస్తులకైతే శుభదినంగా ఉంది. తెలివైన స్వార్థం గల ఆ వ్యక్తులను అయితే మరి దూరంగా పెట్టాలి. అనవసరమైన తగువులకు కూడా దూరంగా ఉండాలి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా మంచి ప్రవర్తనతోటి ఈ రోజు అందరి మెప్పును కూడా పొందబోతున్నారు. కుటుంబ జీవితంలో సంతోషం అనేది రావడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలో శుభవార్త అందుకోబోతున్నారు. వివాహితులకు అయితే మంచి వివాహ ప్రతిపాదనలు అనేవి రావడం జరుగుతుంది. ఈ రోజు మీ సుఖాలు విలాసాల కోసం కూడా కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పిల్లల సమస్యలను పరిష్కరించడానికి మీ జీవిత భాగస్వామి మద్దతు సావాసం చాలా అవసరమవుతుంది. ఈ రోజు మీరు ఈ యొక్క యాత్రకు వెళ్ళాలని కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇది మీకు చాలా ఆహ్లాదకరంగా అయితే మరి ఉండబోతుంది. దాంతో పాటు కూడా ఈ రోజు రాశి వారు మాత్రము మరి ఏదైనా పని చేసేటువంటి తెలివితేటల విచక్షణతోటి మాత్రమే పనులు చేయాలి. వ్యాపారాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రయోజనకరంగా ఉంటుంది. అవసరమైన సమయంలో కుటుంబ సభ్యుల నుండి సహాయం లభించటానికి మీరు ఈరోజు మంచి ప్రవర్తన, తీపి ప్రవర్తన కొనసాగించాలి. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం శ్రేయస్కరము. అవతల వ్యక్తి యొక్క మరి మనసులో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనే విషయాన్ని కూడా మీరు ఈరోజు గుర్తించి వారితో మాట్లాడాలి. అప్పుడు మాత్రమే కొత్త చర్యల నుండి కొత్తగా ఏదైనా నేర్చుకుంటారు. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు పార్ట్ టైం ఉద్యోగం చేయాలని ఆలోచిస్తూ ఉంటే వారు దానికి మంచి సమయంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈరోజు తమ పని ప్రాంతంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇలా చేయకపోతే మాత్రం సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా కాలంగా కలవని స్నేహితులను లేదా బంధుమిత్రులను కలుసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామ్యం పట్ల ప్రేమను మరింతగా కురిపించాలి. రోజు అయితే రోజు అర్హత గల వివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు అయితే వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి ఆమోదాలు లభిస్తాయి. విద్యార్థులు విద్యారంగంలో సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వాటిని తొలగించుకునేట కొరకైతే రోజు శివచాలీస పారాయణం చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వారు మంచి విజయాన్ని అందుకుంటారు. ఈరోజు అర్హత గల వివాహితులకు వివాహ సంబంధాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా మరి సంబంధాల గురించి ఆలోచించాలి. వివాదాల జోలికి వెళ్లకుండా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి.
ఈరోజు మీరు మంచి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. సానుకూల మీ ప్రయత్నాల నుండి సానుకూల ఫలితాలను కూడా అందుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే గనక ఇంటి చుట్టుప్రక్కల వారితోటి కూడా మంచి మృదుగా ప్రవర్తనను కొనసాగించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు మేలు కలుగుతుంది. మంచి ఫలితాలు మన జీవితాల్లో అనుభవించే అవకాశాలు ఉన్నాయి. మరియు ఈరోజు మీరు చేసినటువంటి కృషికి తగ్గ ఫలితం మాత్రం ఖచ్చితంగా మీరు అందుకోవడం అనేది జరుగుతుంది. ఉద్యోగంలో అధిక పని ఒత్తిడి కారణంగా ఈరోజు బిజీగా ఉండటం కూడా జరుగుతుంది. ఈ రోజు రాశి వారి వ్యాపార ప్రణాళికలు కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే వాటిని పూర్తి చేసుకుంటారు. భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. శత్రువులు కూడా మీ ధైర్యాన్ని చూసి రోజు కాస్త నిరుత్సాహపడతారు. మీ సాయంత్రం సమయాన్ని మతపరమైన ఆచారాలలో గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజు మీపై కోపంగా ఉన్న వారు కూడా ప్రేమగా నటిస్తూ ఉంటారు. ఈ రోజు మీరు ప్రారంభించిన కొత్త పనిలో లాభం మీకు చేకూరబోతుంది. తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెడుతూ ఉంటారు. మంచి సంబంధాల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అవసరమైనటువంటి విషయాలకు మాత్రమే ఎక్కువగా ఆలోచించాలి. ఈ రోజు మీరు మాత్రం కుటుంబ సభ్యుల నుండి మంచి మరి ప్రేమానురాగాలను పొందే అవకాశాలలో చేస్తూ ఉంటారు. ఏదైనా సమస్య ఉన్నా కూడా పరిష్కరించడానికి ఈ రోజు మీ జీవిత భాగస్వామి మద్దతు సహవాసం మీకు చాలా బాగా అవసరం అవుతుంది. ఈ రోజైతే ఈ రోజు మీకు చాలా ప్లాన్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు అవుతుంది. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందులో కూడా మీరు మరి మంచి ప్రవర్తన కొనసాగించడం వల్ల అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. అయితే ఈ రోజు మీరు ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరించబోతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. అద్భుతమైన ఫలితాల కోసం ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు రాశివారు మాత్రం విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను సాధించడానికి వెండిని ధరించడం చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ రోజు ఈ రాశి వారి ఏ పని చేసిన అనుకూలమైన ఫలితాలు కూడా మరి ఇలా చేయడం వల్ల అనుసరిస్తాయి. ఆర్థిక పరిస్థితి పరంగా ప్రయత్నాలు ఫలిస్తాయి. దానివల్ల సాధారణంగా విద్యకు ఇది మంచి మంచి రోజుగా ఉంటుంది. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలకు కూడా ఈ రోజు అనుకూలంగానే ఉంది. మీరు ఈ రోజు శృంగార సంబంధాలకు సాధారణంగా సానుకూల ఫలితాలను కూడా ఈ రోజు తీసుకురాబోతుంది. ఈ రోజు రాశి వారికి మరి చూసినట్లయితే గనక అనుకూలమైన పరిస్థితి వెండిని ధరించడం వలన అన్ని శుభాలు అనేవి కలగబోతున్నాయి. మరియు అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. తగవులకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. లక్కీ సంఖ్య 39, లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. పరిహారంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.